Hello friends, welcome back to our channel. Europe పైన ట్రంప్ యుద్ధం ప్రకటించిందని చెప్పొచ్చు, ఎందుకంటే గ్రీన్లాండ్ కోసం పోరాడుతుండే అతను. సో ఇక్కడ ఈ ఫోటోలో కనిపిస్తున్న బ్లూ కలర్ గ్రీన్లాండ్, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపం. ఇప్పుడు ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో అతిపెద్ద ఘర్షణకు సంఘర్షణకు దారితీసింది. ఇది కేవలం ఒక స్థలం కోసం పోరాటంతో స్టార్ట్ అయింది, కానీ ఇది NATO యొక్క ముగింపు. ఏదైతే NATO మిత్ర దేశాలు అమెరికా ఆధ్వర్యంలో నడుస్తున్నాయో ఇది ఎప్పటి నుంచో చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఈ దీని యొక్క ముగింపుకు ఇది ముక్కలు ముక్కలు అవడానికి కారణం కాబోతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతము యూరప్లో కావచ్చు, ఈ గ్రీన్లాండ్లో ఇక్కడ మొత్తం మ్యాగా అనే ఒక కొత్త నినాదం తెరపైకి వస్తుంది. సో ఏదైతే Donald Trump make America great again అని తీసుకొచ్చారో దానికి సంబంధించి మేము గ్రీన్లాండ్ని అమ్మము, సో ఇక్కడ అమెరికా పెత్తనం చేయొద్దని చెప్పేసి అమెరికాను వెనక్కి పంపండి, మేక్ అమెరికా గో అవే అనే నినాదంతో సో అక్కడ ప్రజలు ఉద్యమిస్తూ ఉన్నారు. గ్రీన్లాండ్ను కొనాలని నిశ్చయించుకున్నారు. సో అక్కడ జనాభా యాభై వేల వరకే ఉంటుంది. సో స్థానిక ప్రజలు అమెరికా పట్ల వ్యతిరేకతతో ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసి make America go away go away Greenland అమ్మకానికి లేదు, మిలియన్లు కాదు డాలర్లు, ట్రిలియన్ల డాలర్లు ఇచ్చినా కానీ మేము ఇవ్వము అని చెప్పేసి ఇక్కడ ప్రజలు అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా అమెరికన్ జర్నలిస్టులు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ జర్నలిస్టులను కూడా వెనక్కి వెళ్ళమని చెప్పి వెనక్కి పంపించేస్తున్నారు. అక్కడ ఎలాంటి న్యూస్ కింద కవర్ చేయట్లేదు గ్రీన్లాండ్లో. సో మరి ఇది ప్రస్తుతానికి గ్రీన్లాండ్లో ఉన్న సిచ్యువేషన్. సో మరి అమెరికా చెప్తున్న ఏదైతే ఉందో the golden security dome అనే సిస్టము, సో ఇక్కడ ఈ గ్రీన్లాండ్ మీద ఈ విధంగా ఈ గోల్డెన్ ఐరన్ డోమ్ అనేది సృష్టించడం ద్వారా చైనా నుంచి కావచ్చు, రష్యా నుంచి కావచ్చు వచ్చే ఏదైతే న్యూక్లియర్ మిజైల్స్ని ఆపడానికి అమెరికా ప్రయత్నం చేస్తుంది. సో దీని నిర్మాణానికి కాబట్టి దేశాలని సహకరించాలని. సో మరి ఇక్కడ ఇంకొకటి, ఇక్కడ అమెరికా ఒకటి కావాలనే వ్యూహాత్మకంగా ఒక అంశాన్ని సృష్టించింది. అదేంటంటే ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ మనకు పిక్చర్లో కనిపిస్తున్నట్టుగా. సో గతంలో అమెరికా నుంచి పదిహేను వేల మంది సైనికులు గ్రీన్లాండ్లో ఉన్నారు, కానీ ప్రస్తుతాన్ని దళాలను ఉపసంహరించుకుంది అమెరికానే. సో గ్రీన్లాండ్ ఏమో ఆ సైనికులను వెళ్ళిపోమని చెప్పాలి, కానీ అమెరికానే వ్యూహాత్మకంగా భద్రతా లోపం అనే పేరుతో ఒక అబద్ధాన్ని సృష్టించి అమెరికా సైనికులను రిటర్న్ వాళ్ళ దేశాన్ని పిలిపించుకుంది, ఉపసంహరించుకుందని చెప్పేసి ఈ డానిష్ దేశానికి సంబంధించిన ఎంపీలు చెప్తున్నారు. సో ఇది ఆ దేశాన్ని ఆక్రమించడానికి వ్యూహాత్మకంగా చేసిన ఒక రాజకీయ ఎత్తుగడ అని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. సో మరి ఈ అంశంలో యూరోప్ యొక్క ప్రతిఘటన ఏందనేది ఒకసారి చూస్తే, ఈ అమెరికా నుండి గ్రీన్లాండ్ను రక్షించడానికి NATO మిత్ర దేశాలు సైన్యాన్ని పంపిస్తున్నాయి. మనం ఇంతకుముందు చెప్పుకుంటున్నట్టు ముప్పై ఏడు వేల మంది సైన్యం ఇప్పటికే గ్రీన్లాండ్కి చేరాయి NATO ఈ దేశాల నుంచి. సో మరి ఫ్రాన్స్, జర్మనీ, యూకే దీనికి ప్రధానంగా గ్రీన్లాండ్కి సపోర్ట్గా ఉన్నాయి. సో దీంట్లో యూరోప్ సైనికులు తమ సొంత మిత్రదేశం అయిన యుఎస్ఏ నుంచి రక్షణ కల్పిస్తున్నారు ఏది గ్రీన్లాండ్కి. సో మరి మేము డెన్మార్క్ రాజ్యానికి పూర్తిగా అండగా నిలుస్తున్నామనే ఒక సందేశాన్ని ఈ దేశాలన్నీ ఇస్తున్నాయి. సో మరి దీని ప్రతీకారంగా టారిఫ్స్ అనే ఆయుధాలను ఉపయోగిస్తుంది అమెరికా. సో ప్రస్తుతానికి NATO మిత్రదేశాలు ఏవైతే ఉన్నాయో అవి గ్రీన్లాండ్కి సపోర్ట్ చేసినందుగా, దాని దాని యొక్క స్టేట్మెంట్కి అనుకూలంగా ఉన్నందుగా వారి మీద పది శాతం టారిఫ్ అయితే విధిస్తూ ఉన్నారు. ఒకవేళ ఇంకా ఇది ఇలానే కొనసాగి గ్రీన్లాండ్ తమకు సొంతమయ్యేలాగా సహకరించకపోతే జూన్ ఒకటి నుంచి ఇరవై శాతం టారిఫ్ విధిస్తామని చెప్పేసి మనకు నాటోలోని సభ్య దేశాలకు ట్రంప్ హెచ్చరించారు. సో మరి ఇక్కడ మరి ట్రంప్ ఏంటంటే గతంలో నాకు నోబెల్ శాంతి బహుమతి కావాలి, నేను ఇరవై యుద్ధాలు ముప్పై యుద్ధాలు ఆపానని చెప్పాడు కదా. సో మరి దానికి విరుద్ధంగా ఇప్పుడు రష్యా ఏం చేస్తుంది, ఉక్రెయిన్తో పోరాడుతుంది. అదేవిధంగా చైనా వచ్చేసి తైవాన్ ఆక్రమించాలని చూస్తుంది. ఇవన్నీ ఉన్నప్పుడు సో మరి ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ యుద్ధాన్ని ఆపే వ్యక్తి మరి గ్రీన్లాండ్ ఆక్రమించుకుంటా అంటే అర్థమైంది. సో మరి ఇలాంటప్పుడు మిగతా దేశాలకు కూడా అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. రష్యా ఉక్రెయిన్ని కాప ఆక్రమించుకోవచ్చు, చైనా పోయి తైవాన్ని ఆక్రమించుకోవచ్చు. కాబట్టి ఇది పరోక్షంగా రష్యా మరియు చైనాలకు సపోర్ట్ చేస్తున్నట్టుగా ఉంది. కాబట్టి ఈ అమెరికా యొక్క వైఖరి ఎట్లుంది, మేమే బిగ్ బాస్ ప్రపంచంలో, మమ్మల్ని ఎవరు క్వశ్చన్ చేయడానికి లేదన్నట్టుగా వ్యవహరిస్తూ ఉంది. సో గతంలో మనం ఈ వీడియో తమ్నైల్లో ఉన్నట్టుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ సమ్మిట్లో యూరోపియన్ నాయకులను ఆయన ఎట్లా కూర్చోబెట్టాడు, ఎట్లా ట్రీట్ చేశాడు అనేది కూడా ఇప్పుడు చాలా వైరల్గా మారుతుంది సో యూరోప్ దేశాల్లో. సో మరి ఏదేమైనా కానీ ఈ అన్ని సంఘటనల నేపథ్యంలో మరి NATO అనేది అంతమవుతుందా అంటే అంతమవుతుందనే మనకు అంతమయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో అమెరికా కనుక NATO మిత్రదేశమైన డెన్మార్క్పై దాడి చేస్తే ఇంకా NATO కూటమి అంతమైనట్టే చెప్పొచ్చు. ఇది ఒక ప్రమాదకరమైన పతనానికి హెచ్చరికగా ప్రస్తుతం యూరోప్ దేశాలు చెప్తా ఉన్నాయి. బట్ అమెరికా వినే పరిస్థితి లేదు. సో NATO విచ్ఛిన్నమైతే యూరోప్ తూర్పున రష్యా నుంచి, పశ్చిమాన అమెరికా నుంచి తనను తాను రక్షించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు రష్యా కూడా నాటోలో లేదు, నాటోకు రష్యా అపోజిట్ కాబట్టి రష్యా నుంచి కాపాడుకోవాలి. అదేవిధంగా సూపర్ పవర్ అయిన అమెరికా నుంచి కూడా రక్షించుకోవాలి. సో మధ్యలో అవుతున్నాయి కాబట్టి మరి వారి భవిష్యత్తు కూడా చాలా అనేక క్వశ్చన్స్ ఉన్నాయి వాళ్ళలో. మరి ఇది సో భౌగోళికంగా ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో భౌ ఏదైతే జియో పాలిటిక్స్లో ఇది చాలా కీలకమైన మలుపుగా మారబోతుంది. సో మరి ఈ జియో పాలిటిక్స్ ఇలా జరుగుతున్నప్పుడు మరి భారతదేశం ఏ విధంగా ఉండాలి, భారతదేశం ఎలా ఉంటే బాగుంటుందనే దాని మీద సో భారతదేశం వాణిజ్యానికి సంబంధించి అమెరికా అయితే ప్రస్తుతం ట్రేడ్ పరంగా అస్థిరంగా ఉంది. యూరోపియన్ యూనియన్తో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ఇప్పుడు భారతదేశం చేసుకోవడం చాలా కీలకం. సో ఈ నేపథ్యంలో మరి భారతదేశం ఇప్పుడు ఎక్కడి వైపు నిలబడాలి? సో అమెరికా వైపు నిలబడాలా, లేకుంటే ఈ యూరోప్ అండ్ గ్రీన్లాండ్ వైపు నిలబడాలా ఏందనేది చూడాలి. ఎందుకంటే గ్రీన్లాండ్కి సంబంధించిన ఎంపీలు ఇప్పటికే ఇండియా యొక్క సపోర్ట్ కూడా కోరుతున్నారు సో ఈ గ్రీన్లాండ్ అమెరికా విషయంలో. కాబట్టి మరి భారతదేశం ఎటువైపు ఉంటే బాగుంటుందనే అభిప్రాయాన్ని కూడా ఈ కామెంట్ సెక్షన్లో మీరు యాడ్ చేయండి.